కనిగిరి నియోజకవర్గ పరిధిలో డెబ్బై కోట్ల రూపాయలతో చేపట్టిన విద్యుత్ పనులను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. కనిగిరి మండలం చాకిరాల గ్రామ పంచాయతీలో మూడు కోట్ల రూపాయలతో నిర్మించిన thirty three by eleven K V విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణాన్ని మంత్రి గొట్టిపాటి రవికుమార్ శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి భూమి పూజ చేశారు. అనంతరం సబ్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. కనిగిరి నియోజకవర్గ పరిధిలో వ్యవసాయ రంగంపై ముఖ్యంగా బోర్లపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారని, రైతాంగం ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని మంత్రి రవికుమార్ అన్నారు. ఈ ప్రాంతంలో ఆర్డీఎస్ స్కీమ్ కింద డెబ్బై కోట్ల రూపాయలతో చేపట్టిన విద్యుత్ పనులను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంతం రైతాంగం కొత్త సబ్ స్టేషన్స్ కావాలని కోరడం జరిగిందని, ప్రాధాన్యతా క్రమంలో కొత్త సబ్ స్టేషన్స్ మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. కనిగిరి నియోజకవర్గ పరిధిలో పాడైన విద్యుత్ స్తంభాల స్థానంలో కొత్త విద్యుత్ స్తంభాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని మంత్రి తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే అనేక మంచి కార్యక్రమాలను చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. కనిగిరి నియోజకవర్గ పరిధిలో ఎక్కువ మంది రైతులు బోర్లపై ఆధారపడి జీవిస్తున్నారని, ఈ ప్రాంత రైతాంగం లో వోల్టేజ్ సమస్య ఎదుర్కొంటున్నారని, పెద్ద సంఖ్యలో సబ్ స్టేషన్లను మంజూరు చేయాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఇటీవల విద్యుత్ లైన్ తెగి ముగ్గురు మరణించిన సందర్భంగా వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చెక్కులను, ఆరుగురు షిఫ్ట్ ఆపరేటర్లకు నియామక పత్రాలు మంత్రి గొట్టిపాటి రవికుమార్ అందజేశారు. కార్యక్రమంలో Kanigiri municipal chairman Gafoor, M P P D Prakasam, విద్యుత్ శాఖ S E Satyanarayana, R D O John Edwin, విద్యుత్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మూడు కోట్ల రూపాయలతోటి సబ్ స్టేషన్ ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ఒక నలుగురికి కూడా ఉద్యోగాలు కూడా ఇవ్వటం జరుగుతుంది అన్నమాట ఇవాళ. దాంతోపాటు ఇందాక మీరు అన్నట్లే గతంలో అనుకోని సందర్భంగా యాక్సిడెంట్ అయ్యి జరిగి చనిపోవటం జరిగింది. ఇమీడియట్ గా గతంలో అయితే ఒక నష్టపరిహారం కోసం సంవత్సరాలు తరబడి తిరుగుతుండేవాళ్ళు, కొంతమందికి వచ్చేది, కొంతమందికి ఇచ్చేవాళ్ళు, కొంతమందికి ఇచ్చేవాళ్ళు కాదు. ఇవాళ అయితే మేము వారం రోజుల్లో పది రోజుల్లో వీళ్ళ ముగ్గురికి ఇవ్వటమే కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ జరగాలని కోరుకోవట్లా, ఎప్పుడన్నా పొరపాటున వాళ్ళ తప్పు కానీ, డిపార్ట్మెంట్లో వాళ్ళ తప్పు కానీ, మిగతా వాళ్ళ తప్పు కానీ ఏదైనా పొరపాటున జరిగినప్పుడు వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళ మా డిపార్ట్మెంట్ నుంచి ఐదు లక్షల రూపాయలని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది అనమాట. అదే కాదు, పాత కేసులు గడిచిన గవర్నమెంట్ లో చాలా కేసులు పెండింగ్ ఉన్నాయి, అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేసులు అన్నింటినీ కూడా క్లియర్ చేయించేసాం ఒకేసారి. ఎక్కడ కూడా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ మధ్యకాలంలో వ్యవసాయం మీద ఆధారపడిన బోర్లు ఎక్కువగా వేస్తా ఉన్నారు. ట్రాన్స్ఫారాలు కానీ లేకపోతే సబ్స్టేషన్స్ కూడా ఇంకా ఎక్కువగా పెంచాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఐదు ఆరు సార్లు మాత్రం ఇందాక మనం ఓపెన్ చేసాం, ఇందాక ఒక ట్రాన్స్ఫారం ఓపెన్ చేసాం.
ఫైవ్ ఎంఈవి ట్రాన్స్ఫారం అంటాం, అట్లాంటిదే ఒక సబ్ స్టేషన్ లో రెండో ట్రాన్స్ఫారం పెట్టమని కోరుకుంటా ఉన్నారు. అదొక కోటి కోటి ఇరవై లక్షల రూపాయల పైన అవుతుంది. అవి కూడా అన్ని కూడా ఎస్టిమేషన్స్ వేసి పంపించమంటున్నాను. నాకు అవకాశం ఉన్నంత వరకు తొందరగా ప్రయత్నం చేపించి ఇమీడియట్ గా వాటిని కూడా పెట్టి ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయడానికి తప్పకుండా చేస్తాము. అదే కాకుండా.
ఎప్పుడు నిర నిర్గర్వి అనమాట. ఎప్పుడు ఆయన ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా, ఆయన ఎమ్మెల్యే కాదు అప్పుడు రెండు వేల నాలుగులో ప్రతిరోజు వారితో ఎమ్మెల్యేగా సీఎం ఛాంబర్ కానీ ఎక్కడైనా తిరుగుతుండేవాడిని. చాలా మంది అనుకుంటే వాళ్ళు ఇది మూడోసారి ఎమ్మెల్యే, నాలుగోసారి ఎమ్మెల్యే అని అడుగుతుంటారు. కారణం ఏంటంటే మనతో పాటు వీడు కూడా ఎమ్మెల్యే, అందుకే కలిసి తిరిగేవాళ్ళు అన్నట్టు అంత సన్నిహితంగా ఉంటాం. మరి ఈరోజు మన కనిగిరి ప్రాంతంలో విద్యుత్ సమస్యలు ఉన్నాయి, నువ్వు తప్పకుండా రావాలని చెప్పి కోరటం జరిగింది. వెంటనే సరే ఈరోజు ప్రోగ్రాం పెట్టుకొని రావడం జరిగింది. మీరందరూ కూడా ఇంత ఆప్యాయతంగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు ఎస్సీ గారిని ఒక సందేశం.
ఈనాటి మన కనిగిరి అర్బన్ కాలనీ మూడు కోట్లతోటి నూతనంగా సబ్స్టేషన్ ని మనం కరెక్ట్ గా టూ ఇయర్స్ బ్యాక్ శంకుస్థాపన చేసి ఈ రోజున ఓపెన్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా.